భాగ్యనగరంలో ప్రసిద్ధిగాంచిన ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఉదయం నుంచి మొదలైన భక్తుల తాకిడి నైట్ వరకు కొనసాగింది. జంట నగరాల నుండే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా ఖైరతాబాద్ గణనాథుడి దగ్గర నుంచి నెలకొన్న సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి అలైకి అందిస్తారు.
దేశం మొత్తం దృష్టిని తన ఎత్తుతో తన ముఖారవిందంతో ఎంతోగానో ఆకర్షిస్తున్న మన ఖైరతాబాద్ గణనాథుడు ఇప్పుడు మన కళ్ళెదుటే ఉన్నాడు. ప్రస్తుతం నేను ఖైరతాబాద్ లో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, మనం కల్లారా చూడొచ్చు. 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 70 అడుగుల ఎత్తులో ఈసారి సప్తముఖ మహాశక్తి రూపంలో మనకైతే దర్శనం ఇవ్వడం జరుగుతోంది. ఇది చూడొచ్చు, అసలు ఒకవైపు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అయితే మరొక వైపు మహాంకాళి లక్ష్మి సరస్వతి రూపాలతో ఆదిశేషుని అవతారంలో మనకైతే ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఒకవైపు బాలరాముని అయితే ప్రతిష్ఠించారు, ఇంకొక వైపు రాహుకేతులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎవరైతే అయోధ్యకి వెళ్ళి బాలరాముని దర్శించుకోలేరో వారి కోసం అని ఇక్కడ బాలరాముని ప్రతిష్ఠించినట్టుగా అయితే ఇక్కడ నిర్వాహకులు చెప్పడం జరిగింది. ఇంకొక వైపు సీతారామ కళ్యాణ ప్రతిమలను ప్రతిష్ఠించడం జరిగింది. మరొక వైపు శ్రీనివాస కళ్యాణ ప్రతిష్టలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది మూడవ రోజు కాబట్టి భక్తులు అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. వారి తాకిడి ఇంకా పెరుగుతూనే ఉంది. ఎంతమంది భక్తులు ఉన్నారో మనం ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు. ఖైరతాబాద్ లో అయితే ఈ గణనాథుణ్ణి చూసుకోవడానికి అయితే ఇంతమంది భక్తులు వచ్చారు. ఎంతైనా నగరంలో అయితే ఈ వినాయక చవితి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. నగరంలో అంటే నగరంలో బోనాల పండగ తర్వాత అత్యంత వైభవంగా జరిగే పండుగలో ఈ వినాయక చవితి ఒకటి. చూస్తున్నారు కదా. అయితే ఏర్పాట్ల విషయానికి వస్తే మాత్రం ఏ లోటుపాటు లేకుండా భక్తుల కోసం అయితే అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశారు. పెద్ద పెద్ద బార్గేట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవైపు భక్తులు రావడానికి, మరోవైపు నుంచి మరో ద్వారం నుంచి భక్తులు వెళ్ళడానికి కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పోలీస్ వాళ్ళే కాకుండా వాలంటీర్స్ ని కూడా నియమించడం జరిగింది. 500 నుంచి 600 వరకు ఇక్కడ వాలంటీర్స్ కూడా ఉన్నారు. మొత్తం కూడా భక్తులకు ఎలాంటి ఆకతాయిల నుంచి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా ఇక్కడ చూసుకోవడం జరుగుతుంది. అంటే ఏర్పాట్ల విషయంలో అయితే ఎలాంటి లోటుపాటు లేదు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. ఇంకా పోటెత్తి ఆ భక్త జనం వస్తూనే ఉన్నారు ఆ ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకోవడానికి. చూడండి ఇక్కడ భక్తులను ఎంత మంది ఉన్నారో, పిల్ల పాపలతో చిన్న పిల్లలు కూడా ఆ గణనాథుని దర్శించుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు. ఒకసారి వారి ఆనందాన్ని మనతో పంచుకునే ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చూద్దాం. చెప్పండి, ఎలా ఉంది?
गणपति तो बहुत अच्छा लगा मेरे को। और
ఎక్కడి నుంచి వచ్చారు?
मैं दिलसुख नगर నుంచి వచ్చాను. చాలా బాగుంది.
ఎప్పుడు వస్తారా?
ఆ?
ఎప్పుడు వస్తారా?
ప్రతి ఇయర్ వస్తాం మేము. చాలా బాగుంటుంది చూస్తానికి కూడా.
కోరికలు నెరవేరుతాయా?
కోరికలు వేరే చాలా బాగుంటుంది.
ఇంకేం చెప్తావా?
ఊర్లో బాగుందా, ఇక్కడ బాగుందా?
హైదరాబాదే బెటర్ చాలా. హైదరాబాద్ ఇక్కడ అంటే జర అందరు ఉంటారు కానీ బాగుంటుంది అట్లా అని.
ఎట్లా ఉంటది ఇక్కడ? ఎట్లా ఉంటది?
ఇంకా ఇంకేం చెప్తా?
చూస్తున్నారు కదా, ఊర్లో కంటే కూడా ఇక్కడ నగరంలోనే బాగుంది అని అయితే భక్తులు చెప్తున్నారు. అయితే ఇంకా చూసుకున్నట్లయితే మొత్తం కూడా భక్తులతో ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వాతావరణం అయితే నెలకొంది. ఎక్కడ చూసినా గానీ ఒక ఆధ్యాత్మిక వాతావరణంతో అయితే ఇక్కడ మొత్తం కూడా నిండిపోయి ఉంది. ఇంకా మనతో మాట్లాడడానికి భక్తులు అయితే రెడీగా ఉన్నారు వారి ఆనందాన్ని పంచుకోవడానికి. ఇంకా వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి?
అబిడ్స్ నుంచి.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది. This year I think the crowd is less. Otherwise there's so much of crowd. There's so much of crowd that comes here. It's a nice feeling to be here.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి. Arrangement is very good this year.
చూస్తున్నారు కదా, అరేంజ్మెంట్స్ విషయంలో కూడా భక్తులు అయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి లోటుపాటు లేకుండా అయితే ఇక్కడ అంతా బాగుంది అని చెప్తున్నారు. ఇంకా మనం భక్తులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ? ఎలా ఉంది? మాట్లాడండి.
हिंदी आता, तेलुगु क्या?
హిందీ మే బోల్. ఎలా ఉంది?
हाँ, बहुत अच्छा है। हम लोग एबिट्स हैदराबाद, हैदराबाद। हाँ, ओके।
చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడ నుంచో కూడా అంటే గణనాథుణ్ణి దర్శించుకోవడానికి మన దగ్గర నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇంకా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వరంగల్ నెక్కొండ నుంచి వచ్చాం మేడం.
ఈ ఖైరతాబాద్ గణనాథుని చూడడానికి వచ్చారా?
చూడడానికి అక్కడి నుంచి వచ్చాం మేడం.
ఎలా ఉన్నాయి మరి ఏర్పాట్లు?
చాలా సంతోషంగా ఉంది మేడం, మహా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీ తోటి వచ్చాం మేడం.
కోరికలు నెరవేరుతాయని అనుకుంటున్నారు?
అదే మేడం, అలా కోరికలు నెరవేరుతాయి అంటేనే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటున్నాం మేడం గణనాథుని.
విఘ్నాలు తొలగించే ఆ విఘ్నేశ్వరుని దర్శించుకుంటే అంత బాగుంటదని వ్యక్తిగతంగా గాను, జీవితం పరంగా గాని కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయనే ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చాము అని అయితే భక్తులు చెప్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో అలేఖ్య, hmtv Hyderabad.